అందరికీ తెలిసిన కథ, చిన్నవారి దగ్గర నుండి ముసలివారి వరకు తెలిసిన ఎవర్ గ్రీన్ కథని
ఎస్.
ఒక్కొక్క హీరో ఆ కథ గురించి చెప్తా ఉన్నారు. ఒకే హీరో ఆ కథని చెప్పడం, వరుసగా one by one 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 వచ్చేసి ఆ కథ చెప్పుకుంటూ వెళ్తారనమాట. అనగనగనగా ఒక రాజు, ఆరాజుకి ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురు కొడుకులు వేటకెళ్ళి ఏడు చేపలు తెచ్చారు. ఆ చేపల్ని ఎండబెట్టారు. కానీ ఆ ఏడు చేపల్లో ఒక చేప భలారే భలా ఎండలేదురా. ఎందుకు ఎండలేదు అని ఆ చేపను అడిగితే, నాకు గడ్డి మోపు అడ్డొచ్చింది అని చెప్పింది. <laughs> గడ్డి మోప గడ్డి మోప నువ్వెందుకు అడ్డొచ్చావే అని అడిగితే, ఆ గడ్డి మోప నాకు ఆవు నన్ను అదా మేయలేదా అదా అని చెప్పింది. అప్పుడు ఆ విషయం నాకు కూడా జీవితం చెప్పింది. ఆవు మేయలేదని అనటంతో అదే ఆవేం చేస్తుంది పాపం, ఆవేం చేస్తుంది. ఎందుకంటే ఆవుని కట్టలు తాతయ్య ఇప్పలేదంటన్నా. ఆ తాతయ్య చెప్పపోతే
తాత తాత రా బుజ్జి తాత ఎందుకు కట్టలిప్పలేదు అని అడిగాడంట. అప్పుడు అన్నాడంట,
ఎందుకంటే మరి మా ఆవిడ బో పెట్టలేదు అన్నారంట. ఆ బో పెట్టపోతే ఏటే మీ ఆయనకి ఎందుకు బో పెట్టలేదు అని ఆ బామ్మని అడిగితే, ఎందుకు పెట్టలేదా, ముద్రాష్టపతి ఏందయ్యా, మా అబ్బాయిని క్షేమ పుట్టిందంటే వాడు ఒకటే ఏడుస్తూ ఉన్నాడయ్యా అని అనటంతో ఏమంటారు,
అమ్మా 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 బాబు నువ్వు ఎందుకు ఏడ్చావంటే చీమ కుట్టింది అన్నాడంట. అప్పుడు చీమ దగ్గరికి వెళ్ళి, అమ్మా చీమ నువ్వెందుకు కుట్టావే
అందంట. ఏమంటే ఆ చేప అందంట, నా బంగారు పుట్టలో ఏలు పెడితే కుట్టానా అందంట. ఏంది రాబా ఇది?
ఎక్సలెంట్.